హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు రెసిపీ వచ్చి మనకి బ్రేక్ఫాస్ట్లోకైనా పిల్లలకి బ్రేక్ బాక్స్ కోసమైనా చాలా హెల్తీగా సేమియాతో ఇలా పొడి పొడిగా వెజిటేబుల్ సేమియా అండి. మసాలాలు ఏమీ యూస్ చేయకుండా చక్కగా హెల్తీగా ఎంతో ఇంట్రెస్ట్గా చూడ్డానికి తినాలి అనిపించేలా పిల్లలకు కూడా ఇది బ్రేక్ బాక్స్ పెట్టామంటే విడిచిపెట్టకుండా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత సింపుల్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్ లడ్డు పెట్టాను కదా, అదైతే మన ఛానల్లో అప్లోడ్ చేశాను, అది కూడా ఒకసారి చూసేయండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ సేమియా ఎలా చేయాలో నేనైతే ఇప్పుడు చెప్తున్నా. నేనైతే 1 కప్ ఇదే కప్పుతో ఇలా సేమియా అయితే రోస్టెడ్ సేమియా అయితే కాదండి, ఓన్లీ వైట్ సేమియా అయితే తీసుకున్నాను. కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకొని కొంచెం బాయిల్ చేశాక మనం తీసుకున్న కప్ సేమియాని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఒక్క 2 నిమిషాల తర్వాత అయితే మనకి బాయిల్ అయితే అయిపోతుంది. ఇలా కొంచెం 2-3 సార్లు కలుపుకొని బాయిల్ అయింది లేనిది మీరైతే చూసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఒక 2 మినిట్స్లో అయితే ఇలా బాయిల్ అయిపోయింది. ఈ సేమియా మరీ మెత్తగా కాకుండా అలానే గట్టిగా ఉండేటట్టు కూడా కాకుండా ఇలా మనం ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. అలా అయ్యాక దానిలో ఇంకొంచెం కోల్డ్ వాటర్ అయితే వేసుకొని ఇలా సైడ్కి తీసుకుంటామండి. ఒక ప్లేట్లో అయితే వేసుకుంటే పొడి పొడిగా చల్లారినా కూడా పొడి పొడిగానే చక్కగా మ్యాగీలా వస్తుందన్నమాట, న్యూడిల్స్ లాగా. చూస్తున్నారు కదా. దీన్ని అయితే ఇప్పుడు నేనైతే కొన్ని వెజిటేబుల్సే తీసుకున్నాను, అది మీ ఆప్షనల్ అన్నమాట. నేనైతే దీనికోసం నాకు అవైలబుల్లో ఏమున్నాయో అవి తీసుకున్నాను. వెజిటేబుల్స్ అనేవి మన ఆప్షనల్ అనమాట. క్యారెట్, అలాగే గ్రీన్ పీస్, అది మటర్, టమాటర్, ఆనియన్, క్యాప్సికమ్ ఒక హాఫ్ అయితే తీసుకున్నాను. మీరు నచ్చితే ఇందులో కొంచెం పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు. స్పైసీనెస్ కోసం మీరు ఏం వాడినా అది మీ ఇష్టం, కానీ నేను పిల్లల కోసం కదా అందుకనేసి కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్, ఆల్రెడీ విడివిడిగా అయిపోయాయి కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. 2 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ గీ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం కాజు, ఆనియన్స్ వేయించుకొని ఓ 2 మినిట్స్ అయితే వేగాక అలాగే మనం తీసుకున్న క్యాప్సికమ్, మటర్, క్యారెట్ని కూడా వేసేసుకొని అందులో అవి తొందరగా మగ్గడం కోసమని కొంచెంగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి కదా పీస్ అనేది, అందుకు ముందుగానే సాల్ట్ అయితే వేసేసుకున్నాను. తర్వాత బాగా కలిపి కొంచెం ఇలా ఫ్రై అయితే అయిపోయాక మనం కట్ చేసుకున్న ఒక టమాటానైతే అందులో వేసేసుకున్నాను. తర్వాత కొంచెంగా పసుపు, అలాగే నేను ఫ్లేవర్ బాగుండడం కోసం బిర్యానీ మసాలా పౌడర్ తీసుకున్నాను. నేను చెప్తున్నాను కదా, ఇందులో నేను ఓన్లీ వెజిటేబుల్తో సింపుల్గా చేస్తున్నాను బ్రేక్ బాక్స్ కోసమని. లేదంటే మీరు ఇందులో మసాలా ఏవైనా హోల్ గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏవైనా వేసుకుంటే మీకు స్పైసీగా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చిని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు సింపుల్గా ఉండడం కోసం. అలాగే మనం తీసుకొని పక్కన పెట్టుకున్న ఈ సేమియాని కూడా అందులో వేసుకొని నెమ్మదిగా, అంటే ఆ సేమియా ఆల్రెడీ బాయిల్ అయింది కదా, మెత్తగా అయిపోకుండా కొంచెం నెమ్మదిగానే ఇలా కలుపుకోవాలి అంతా కలిసేలాగా. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా చక్కగా మొత్తం కూడా వెజిటేబుల్స్ సేమియా కూడా మొత్తం కలిసేలా చక్కగా మొత్తం నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాకైతే కొత్తిమీరనైతే వేసేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా అలాగే 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. అంత సింపుల్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ ఏం యూజ్ చేయవసరం లేదు అంటున్నాను కదా, చూసారు కదా చాలా పొడి పొడిగా వస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసి తీసుకున్నాం కాబట్టి. ఇందులో ఏంటంటే వెజిటేబుల్స్ మాత్రమే ఫ్రై అవ్వడం కోసం అనేసి తీసుకొని, అలాగే ఒక్క చెక్క నిమ్మరసాన్ని వేసుకున్నారంటే చాలా టేస్టీగా కొంచెం కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. ఇది మీకు నిమ్మకాయ నచ్చలేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇలా తొందరగా ఉదయాన్నే స్పీడ్గా దోశ, ఇడ్లీ ఇలా వారంలో కొన్ని రోజులైతే స్కిప్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడైతే ఇలాంటి రెసిపీస్ చేసుకోవడం వల్ల కొంచెం తొందరగా అయిపోతుంది. అలాగే వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా చేసి పిల్లలకు పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఎందుకంటే నేను ఇందులో అయితే ఒక కారాన్ని కానీ మసాలాలు కానీ ఏమీ యూస్ చేయలే కదా. నేనైతే అప్పుడప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్కి అయితే తయారు చేస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ స్కూల్స్ 2 వరకే ఉంటాయి కదా, అందుకోసమని ఈ రెసిపీస్ని సింపుల్గా చేసిన రెసిపీస్ని బ్రేక్ బాక్స్ కూడా మా పాపకైతే పెడుతూ ఉంటాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మీ టైం కూడా సేవ్ అయితే అవుతుంది, పిల్లలకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. So subscribe my channel. Thanks for watching. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.